MaaGulf న్యూస్కి స్వాగతం. ప్రతిరోజు 6 దేశాల తాజా వార్తల బులెటిన్ మీకు అందించబడుతుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రయాణికుల వివిధ అవసరాలను పరిగణలోకి తీసుకుని kuwait ప్రభుత్వం కొత్తగా 4 కేటగిరీల్లో పర్యాటక వీసా ఫ్రేమ్వర్క్ను ప్రకటించింది. వీసా రకాన్ని బట్టి వివిధ వర్గాలకు వీసా చెల్లుబాటు 30 రోజుల నుంచి 360 రోజుల వరకు ఉంటుంది. మొదటి వర్గం వీసాలను బలమైన ఆర్థిక సూచికలు కలిగిన దేశాల పౌరులకు వివిధ రకాల వీసా ఎంపికలను అందిస్తుంది. రెండవ కేటగిరీని జీసీసీ పౌరులు, ప్రొఫెషనల్స్కు మరియు చెల్లుబాటు అయ్యే అమెరికా, బ్రిటన్, స్కెంజన్ వీసాలను కలిగి ఉన్న వ్యక్తులకు కేటాయించారు. ఇక త్వరలో ప్రారంభించబడే మూడవ కేటగిరీని ఇతర దేశాల్లోని భారీ ఇన్వెస్టర్లకు కేటాయించనున్నారు. నాలుగో వర్గం kuwait లో ఈవెంట్లు, కార్యకలాపాలకు హాజరయ్యే సందర్శకులను కవర్ చేస్తుందన్నారు. ప్రాంతీయ పర్యాటక కేంద్రంగా kuwait స్థానాన్ని మెరుగుపరచడానికి దోహదం చేస్తుందన్నారు. 2025 ప్రథమార్థంలో ఖతార్లో పర్యాటక రంగం మెరుగైన వృద్ధిని నమోదు చేసింది. జనవరి నుంచి జూన్ మధ్య 2.6 మిలియన్లకు పైగా అంతర్జాతీయ సందర్శకులు ఖతార్ను సందర్శించారు. గత సంవత్సరం ఇదే కాలంతో పోలిస్తే 3% పెరుగుదల నమోదైంది. Gulf కోఆపరేషన్ కౌన్సిల్ దేశాల నుండి అత్యధికంగా 36% సందర్శకులు వచ్చారు. ఆ తర్వాత 26% సందర్శకులు యూరోప్ నుండి రాగా, ఆసియా మరియు ఓషియానియా నుండి 22%, అమెరికా మరియు ఇతర అరబ్ దేశాల నుంచి 7% చొప్పున సందర్శకులు ఖతార్లో అడుగుపెట్టారని టూరిజం మంత్రిత్వ శాఖ తన తాజా రిపోర్టులో వెల్లడించింది. సందర్శకుల రాకలో వృద్ధి కారణంగా హోటళ్లు సగటు ఆక్యుపెన్సీ రేటు 71%కి చేరుకుంది. గత ఏడాది కంటే 2% పెరిగిందని Qatar tourism chairman, visit Qatar డైరెక్టర్ల board chairman HE Saad bin Ali Al Kharji తెలిపారు. Qatar టూరిజం మొత్తం 2024లో దేశ జీడీపీకి QR 55 బిలియన్లను అందించిందన్నారు. ఇది మొత్తం ఆర్థిక వ్యవస్థలో 8%కి సమానమని, అంతకుముందు ఏడాది కంటే ఇది 14% పెరుగుదలని తెలిపారు. 2030 కల్లా Qatar జీడీపీలో టూరిజం భాగస్వామ్యాన్ని 10-12%కి పెంచే లక్ష్యంతో అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. కింగ్ ఫహద్ కాజ్వే ద్వారా బహ్రెయిన్లోకి నిషేధిత పొగాకు ఉత్పత్తి టొంబాక్ను అక్రమంగా రవాణా చేయడానికి ప్రయత్నించిన ఒక వ్యక్తిపై క్రిమినల్ కోర్టు విచారణ ప్రారంభించింది. ఈ మేరకు పబ్లిక్ ప్రాసిక్యూషన్ ఒక ప్రకటన విడుదల చేసింది. నిందితుడి వద్ద దాదాపు 230 కిలోగ్రాముల నిషేధిత పొగాకు ఉత్పత్తులను గుర్తించిన కస్టమ్స్ అధికారులు సదరు వ్యక్తిపై కేసు నమోదు చేశారు. అయితే విచారణ సందర్భంగా నిందితుడు తనపై వచ్చిన ఆరోపణలను అంగీకరించాడని అధికారులు తెలిపారు.
దుబాయ్లోని దెయిరా, బర్ dubai వంటి ప్రాంతాల్లో ఇరుకైన రోడ్ల కారణంగా సహజంగానే ట్రాఫిక్ నెమ్మదిగా ముందుకు కదులుతుందట. అయితే విశాలమైన వీధులతో వాహన డ్రైవర్లు అధిక వేగాన్ని ఆస్వాదిస్తున్నారని మసాచుసెట్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ తన తాజా సెన్సిబుల్ సిటీ ల్యాబ్ అధ్యయనంలో వెల్లడించింది. డ్రైవర్ల వేగాన్ని తగ్గించడానికి వేగ పరిమితులను తగ్గించడం ఒక్కటే సరిపోదని నివేదిక స్పష్టం చేసింది. మిలన్, అమ్స్టర్డామ్ మరియు dubai అంతటా లక్షలాది ఫోటోలు, వాహన కదలికల డేటాను కృత్రిమ మేధస్సును ఉపయోగించి పరిశోధకులు సర్వే నిర్వహించారు. ఈ సందర్భంగా dubai ప్రాంతాల మధ్య స్పష్టమైన తేడాలను నివేదిక ఎత్తిచూపింది. డీరా వంటి అధిక సాంద్రత కలిగిన ప్రాంతాల్లో కాలినడకన వెళ్లే వారికి మౌలిక సదుపాయాలను మెరుగుపరచడం, క్రాసింగ్ భద్రతను మెరుగుపరచడం మరియు రోడ్డు వెడల్పులో పెద్ద మార్పులు లేకుండా వాహన పాదచారుల మధ్య సంఘర్షణలను తగ్గించడంపై దృష్టి పెట్టొచ్చని sensible city Dubai lab lead Ala Al Radwan అన్నారు. ఈ మేరకు గత నెలలో మిలన్లో జరిగిన ఒక సమావేశంలో ఈ అధ్యయనాన్ని సమర్పించారు. 30 కిలోమీటర్ల జోన్లలో వాహన డ్రైవర్లు తమ వేగాన్ని 50 కిలోమీటర్ల రోడ్లతో పోలిస్తే కేవలం 2 నుంచి 3 కిలోమీటర్లు మాత్రమే తగ్గిస్తున్నారని నివేదికలో తెలిపారు. అధిక భవనాలు కలిగిన ఇరుకైన రోడ్లు సహజంగా ట్రాఫిక్ను నెమ్మదిస్తాయని, అయితే పొడవైన హైవేలు వేగవంతమైన డ్రైవింగ్ను ప్రోత్సహిస్తాయని సెన్సిబుల్ సిటీ ల్యాబ్లోని global labs lead Martina Mazzarello వెల్లడించారు. ఉక్రెయిన్ సంక్షోభ పరిష్కారానికి కట్టుబడి ఉన్నట్లు సౌదీ క్రౌన్ ప్రిన్స్ ప్రధానమంత్రి మొహమ్మద్ బిన్ సల్మాన్ స్పష్టం చేశారు. ఈ మేరకు తనకు కాల్ చేసిన ఉక్రెయిన్ అధ్యక్షుడు వోలోడిమిర్ జెలెన్స్కీకి భరోసా కల్పించారు. ఫోన్ కాల్ డిస్కషన్ సందర్భంగా ఇరు దేశాధినేతలు తాజా పరిణామాలపై చర్చించారు. సంక్షోభాన్ని పరిష్కరించడానికి, శాంతిని సాధించడానికి అన్ని ప్రయత్నాలకు saudi arabia మద్దతును క్రౌన్ ప్రిన్స్ పునరుద్ఘాటించారు. అన్ని వివాదాలకు చర్చల ద్వారా మాత్రమే పరిష్కారం అవుతుందని saudi arabia తెలిపింది. కాగా శాంతికి మద్దతుగా saudi arabia చేస్తున్న నిరంతర ప్రయత్నాలకు అధ్యక్షుడు జెలెన్స్కీ ధన్యవాదాలు తెలిపారు. అస్యాద్ గ్రూప్లో భాగమైన ఖాజాయిన్ డ్రైపోర్ట్ ప్రపంచ పోర్టుల నుండి కంటైనర్లను దిగుమతి చేసేందుకు వీలుగా సోహార్ పోర్టుతో ఒప్పందం చేసుకుంది. ఈ ఒప్పందం ఒమానీ పోర్టులను బలోపేతం చేస్తుందన్నారు. అలాగే జాతీయ సరఫరా సామర్థ్యాన్ని పెంచుతుందని పేర్కొన్నారు. ఇంకా పోర్టు సోహార్ పోర్టుతో సురక్షితమైన కస్టమ్స్ కారిడార్ను కూడా ప్రారంభించినట్లు ఖాజాయన్ డ్రై పోర్ట్ ఒక ప్రకటనలో తెలిపింది. లాజిస్టికల్ సామర్థ్యాన్ని పెంచడానికి, కార్యాచరణ ఖర్చులను తగ్గించడానికి ఒమానీ కంపెనీలకు ప్రపంచ మార్కెట్లతో కనెక్షన్ ఏర్పడుతుందని తెలిపారు. ఈ ప్రాజెక్ట్ ఖాజాయన్ పోర్టులోని ఒక స్టేషన్ నుండి క్లియరెన్స్ను అనుమతించే అధునాతన కస్టమ్స్ వ్యవస్థను కలిగి ఉంది. సాంప్రదాయ కస్టమ్స్ బాండ్లకు బదులుగా షిప్పింగ్ ఏజెంట్ హామీలను ఉపయోగించుకోనున్నారు. ఇవి మా గల్ఫ్ న్యూస్ విశేషాలు. మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.